నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను చాలాసార్లు చెప్పాను, నీవు నా మాట లెక్క చేయడము లేదు, అర్థము చేసుకోవడము లేదు. ఎందుకని? నేనంటే భయము భక్తి లేదా? నేను చెప్పినదేమిటి, నువ్వు చేసేది ఏమిటి? విశ్రాంతి దినము రోజున అంటే ఆదివారము రోజున నీవు వ్యాపారమునకు గాని, ఉద్యోగమునకు గాని, ఫ్యాక్టరీకి గాని, కూలి పనికి గాని, ఏ పనికైనా వెళ్లకూడదు అని చెప్పాను. అలాగే చుట్టాలు ఇంటికి వెళుతూ ఉంటావు, పెళ్లిళ్లకి పేరంటాలకి వెళుతూ ఉంటావు, అలాగే మందిరమునకు వెళ్ళవు, కబుర్లు చెప్పుకుంటూ ఉంటావు, అలాగే వ్యవసాయము పనికి వెళుతూ ఉంటావు, అలాగే నీకు ఇష్టము వచ్చినట్లుగా ఉంటావు. మరలా గేదెలను ఆవులను మేపడానికి వెడతుంటావు, పొయ్యిలో పుల్లలేరుకోవడానికి మరియు చెట్లు కొట్టుకుని వంట చెరకుగా వాడుకోవడానికి తెచ్చుకుంటానికి వెడతావు. ఆదివారము విశ్రాంతి దినమున మందిరమునకు రాకుండా మానేస్తావు. ఇలా చేయకూడదు, ప్రార్థన మానకూడదు అని చెప్పాను. అలాగే ఆదివారము మందిరమునకు రాకుండా ఆ రోజు బట్టలు నానబెడతావు, బట్టలు.